ఫౌండర్స్ అందరికీ శుభోదయం. మరి రాత్రి జరిగిన క్రిస్ జాన్సన్ సార్ మీటింగ్లో చాలా అద్భుతమైన విషయాలు అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఫౌండర్స్ మరి అన్ని విషయాలు తెలుసుకోవాలి. వీడియో చివరి వరకు చూడండి, ప్రతి విషయం మీకైతే అర్థమవుతుంది. మరి సార్ గారు ముఖ్యంగా ఏం చెప్తున్నారంటే, కేవలం 7 రోజులు మాత్రమే మరి నాకు చాలా త్వరగా తెలుసు, త్వరలోనే గిన్నీస్ బుక్ రికార్డులు వస్తాయని ఆశిస్తున్నాను, మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎస్ సారు, 7 రోజులు మాత్రమే మనకు మంచి విషయాలు జరిగే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. మరి గిన్నీస్ బుక్ రికార్డులు వస్తాయంటే కంపెనీ మరి ఏ రేంజ్లో ఎంత అద్భుతంగా ప్రజల ముందుకు వెళ్తుందో మరి మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు మరి మన అసలైన అప్డేట్ తెలుసుకుంటా ఉన్నాం, కంపెనీ కూడా ఆ దిశగా సాగుతూ ఉంది. కాబట్టి దగ్గరలో మరి గెలుపు అనేది ఖాయం ఫౌండర్స్. ఇక onpassive విషయంలో మనం ఎక్కడ తగ్గేదేలా అంటూ ఉండొచ్చు. ఇంకో వారంలో ఫౌండర్స్కి కావాల్సినవి అందబోతున్నాయి. తప్పకుండా ప్రతి ఒక్కరు గెలవబోతున్నారు. అయితే హ్యూమానిటీ వైపు ఆలోచన మొదలుపెట్టండి. మరి ప్రపంచంలో ఇప్పటి వరకు మరి ప్రతి కంపెనీలో ఫౌండర్స్ అనేవాళ్ళు ఏదో 50 100 చూసాం. కానీ లక్షల ఫౌండర్షిప్ ఇచ్చిన ఏకైక కంపెనీ మన onpassive. దేవుని సహకారంతో యాస్ సార్ కంపెనీని గెలిపించబోతా ఉన్నారు. మరి ఎన్ని అడ్డంకులు, అవరోధాలు, ఆటంకాలు ఎదురైనా ఆ దేవుని సహకారం వల్లే అన్నీ తప్పించుకొని విజయం వైపు దూసుకెళ్తా ఉన్నాడు. మరి కొద్ది గంటల్లోనే యాస్ గారు మీటింగ్ రూపంలో మన ముందుకు రాబోతున్నారు, అన్ని విషయాలు చెప్పబోతున్నారు. ఇప్పటి వరకు ఎన్నో సంవత్సరాలు మీరు ఎన్నో పండగలు జరుపుకున్నారు కుల మతాలకు అతీతంగా. కానీ మహా పండగ మరి త్వరలో జరుపుకోబోతున్నారు. మరో వారం రోజుల్లో కొత్త జీవితం దేవుడు మీకు ఇవ్వబోతున్నారు. ఖచ్చితంగా మీ జీవితంలో టర్నింగ్ పాయింట్ అనేది ఉండబోతుంది. యాస్ గారి కష్టాలు, ఇబ్బందులు, మరి ఆయన పడుతున్న శ్రమ, ఆయన పట్టుదల, ఆయన కార్యదీక్ష, ఆయన అంకితభావం, ఆయన సమయస్ఫూర్తి, ఆయన నైపుణ్యం, ఆయన మేధావితనం, ఇవన్నీ ఆలోచిస్తే నిజంగా ప్రతి ఒక్కరి కళ్ళలో కన్నీళ్లు రావడం ఖాయం. ఆ విధంగా సమాజం కోసం పాటుపడే వాళ్ళు ఈ కాలం చాలా అరుదు, కోటికొక్కరు ఉంటారు. మరి ప్రజెంట్ కంపెనీ అప్డేట్స్ పరంగా రాకెట్ వేగంతో పబ్లిక్లోకి దూసుకెళ్ళబోతా ఉంది.
మరి onpassive ఫౌండర్స్ పండగ చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఆ క్షణాలు ముందర ఉన్నాయి. వచ్చే 6 నెలలలోపు కంపెనీ మిమ్మల్ని ఆకాశం అంత ఎత్తులో ఆర్థిక స్థితిలో ఉంచబోతుంది. ఫౌండర్స్, మీరు ప్రపంచాన్ని మార్చే మహోన్నత కార్యక్రమంలో భాగస్వాములై ఉన్నారు. మరి ఈ నమ్మకాన్ని, ఈ ఆశీర్వాదాన్ని, ఈ అదృష్టాన్ని ఎక్కడ దయచేసి మిస్యూజ్ చేసుకోకూడదు. ప్రతి ఒక్కరం కంపెనీ అభివృద్ధి కోసం పాటుపడాల్సి ఉంటుంది. తర్వాత క్రిస్ జాన్సన్ గారి మరి మీటింగ్లో కొన్ని హైలైట్ విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. నిజంగా సార్ గారు గత 2-3 రోజుల నుంచి ఫౌండర్స్కి ఏవైతే కావాలో ఆ విషయాలను అందిస్తూ ఉన్నారు. ఎట్టకేలకు అన్ని అప్డేట్లను మరి కంప్లీట్ చేసుకొని చివరగా పబ్లిక్ లాంచ్ మరి చేయబోయేటప్పుడు ఏవైతే వర్క్స్ ఉన్నాయో అవి చివరిగా మన ముందుకు రాబోతున్నాయి. మరి ఒక్కసారి నిన్నటి రోజు క్రిస్ జాన్సన్ సార్ మీటింగ్లో ఏం చెప్పారో ఒక్కసారి ఆలోచించేద్దాం. మిమ్మల్ని బలవంతం చేయడానికి ఒక కారణంతో మీ జీవితంలో జరుగుతూ ఉంది. నిజంగా గుర్తుపెట్టుకోండి, మన ఫౌండర్లను మరి జీవితంలో ఏదో బలం చేయడానికి ఖచ్చితంగా వస్తూ ఉంది జీవితంలో. వినండి, నాకు ప్రార్థన చేయడం చాలా ఇష్టం, కానీ మీకు నమ్మకం లేకుంటే ప్రార్థించడం వల్ల ప్రయోజనం ఉండదు. ఖచ్చితంగా ప్రార్థన చేసేసరికి ఎవరికైనా నమ్మకం ఉండాలి. ఆ ప్రార్థనను విశ్వసిస్తూ బైబిల్లో పదే పదే ఏదైనా దేవుణ్ణి అడగండి, అయినా సరే నమ్మండి. రాబోయే 7 రోజులు అందరు లేవాలని కోరుకుంటున్నాను. చూడండి, ఇక్కడ రాబోయే 7 రోజులు అంటే వచ్చే వారం రోజుల్లో మాత్రమే మరి అన్నీ మంచి జరగబోతున్నాయని సార్ చెప్తా ఉన్నారు. ప్రతి రాత్రి ఉదయం పడుకొని, దేవుడా నేను ఎక్కడున్నానో దానికి నేను కృతజ్ఞతడను, ఈ కంపెనీకి నేను కృతజ్ఞతడని నాకు తెలుసు. చూడండి, దేవుని ఏం కోరుకోవాలనో ప్రతి ఒక్కరు అదే చేయండి. నేను ఎక్కడున్నా దానికి నేను కృతజ్ఞత, అదేవిధంగా కంపెనీకి నేను కృతజ్ఞత అని దేవుని ఖచ్చితంగా ప్రతిరోజు మరి నిజంగా కోరుకోండి. నా జీవితాన్ని మార్చబోతున్నాను, మరియు ఇది ఇతరులను మార్చడంలో నాకు సాయం చేస్తుంది, దానికి నేను కృతజ్ఞతను. ఓ my God, నేను పొందాను. చూడండి ఫౌండర్స్, ఖచ్చితంగా ఇదైతే కోరుకోండి. ఖచ్చితంగా మన జీవితం అయితే మారిపోతుంది, తర్వాత ఇతరుల జీవితం కూడా మనం మార్చగలుగుతాం. ఇది చాలా అద్భుతమైన పాయింట్, అర్థం చేసుకోండి. తర్వాత నేను నీ జీవితంలో నీలో దేవుణ్ణి ఉంచుకోమని చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా పక్కన అనవసర చెడు విషయాలు అవి ఉంటే కొంచెం పక్కన పెట్టి దేవుని పైన మనసు లగ్నం చేయండి. ఎందుకైతే మీరు రాబోయే టైం మారబోతూ ఉంది. మరి యాస్ గారు కూడా మీకు ఇదే చెప్తారంట, మరి సార్ కూడా మీకు ఇదే చెప్పబోతున్నామంట. అదేవిధంగా సరైన స్థలంలో వారు దేవుణ్ణి నమ్ముతారని నాకు తెలుసు. ఇప్పుడు ప్రతిదీ సరిగ్గా జరుగుతుందని మళ్ళీ చెప్పబోతున్నాను. చూడండి, ఇప్పుడు ప్రతిదీ ఏదైతే సరైన విధంగా జరగాలో అదే విధంగా జరుగుతూ ఉందంట. ప్రతిదీ ఎల్లప్పుడూ భగవంతుడి నుంచి వస్తుంది. అతను నాలో చాలా కాదని చెప్తాడు. నేను మీకు చెప్తాను, మీలో ఎంతమంది ప్రతిరోజు అంటారు, ఓ నాలో ఒకరు నేను చెప్పినట్లు అతి పెద్ద ప్రార్థనలు, దేవుడు మనందరికీ ఆర్థిక ఆశీర్వాదం ఇస్తాడు, నన్ను పెద్ద ఆర్థిక ఆశీర్వాదంతో ఆశీర్వదించండి. చూడండి, దేవుని ఆ ప్రార్థనల వల్ల ఆర్థిక ఆశీర్వాదం అంటే అర్థం చేసుకోండి, డబ్బుల పరంగా ఆశీర్వాదం మనకు ఈ మూమెంట్లో నిజంగా చాలామంది కావాలి. ఎస్, అది జరుగుతుంది అని క్రిస్ జాన్సన్ సార్ చెప్తా ఉన్నారు. ప్రతిరోజు నేను చేయగలిగినంత మందికి సహాయం చేయగలను నా జీవితం అంతా. కొన్నిసార్లు అలా జరుగుతుందని నేను చెప్పాను. చూడండి, ప్రతిరోజు మనకు సాధ్యమైనంత మందికి సహాయం చేయాలి. జీవితంలో కొన్నిసార్లు అలా మరి అవకాశం ఇప్పటి నుంచి మనకు వస్తుంది. యాష్ గారు చెప్పినట్టు జస్ట్ పట్టుకోండి, ఇది సరైనదని నేను నిర్ధారించుకోవాలనుకుంటున్నాను. అతను మీరేనని డిసైడ్ అయ్యింది. మీరు అతన్ని విన్నారు, అతని విశ్వాసం దాన్ని తన పెద్ద మార్కెటింగ్కు పంచుకుంటున్నాడు. మా CEO మరి అతని బృందం అసైన్మెంట్ను పూర్తి చేయడానికి సరైనది అయితే మరి చూడండి, ఇక్కడ యాష్ సారు మరి అతన్ని నమ్మాము, ఇన్ని రోజులు అతని మాటలు విన్నాం కాబట్టే అతను పెద్ద మార్కెటింగ్లో మరి ఇవన్నీ మన కోసం చేస్తూ ఉన్నాడు. కాబట్టి కొన్ని అంశాలు మరి జాన్సన్ సారు వాళ్ళు సార్కు పంపిస్తే, కొన్ని అంశాలు పంపిస్తే అవి జరుగుతూ ఉన్నాయంట. ఏదైతే నిజంగా వారు ఎప్పటి అప్డేట్స్ అప్పుడు, ఎప్పటి ఈ ఫౌండర్స్ ఇబ్బందుల వాళ్ళు అప్పుడు సార్తో పంచుకుంటూ ఉన్నారంట. కాబట్టి ఈ విషయం పైకి ఎగురుతున్నంత వరకు మేము చేస్తున్న పనిని చేస్తూనే ఉంటాము. చూడండి, అద్భుతమైన కంపెనీ మరి పబ్లిక్లోకి భారీగా వెళ్ళే వరకు వాళ్ళ వర్క్ జరుగుతూనే ఉంటుందంట. కాబట్టి అదేవిధంగా రేపటి గురించి నేను రోజంతా రాత్రంతా దాని గురించి ఆలోచించాలి. మిమ్మల్ని ఉత్సాహంగా ఉంచడానికి, మీరు సరైన మార్గంలో వెళ్ళేందుకు నేను కూడా చాలా ప్రయత్నించాలనుకుంటున్నాను. చూడండి, ఫౌండర్స్ ఉత్సాహంగా ఉండాలి. అదేవిధంగా మంచి మార్గంలో వెళ్ళాలంటే మరి వాళ్ళు కూడా మన కోసం కొన్ని విషయాలు ప్రిపేర్ చేసుకోవాలి, మనకు అందించాలి. నాతో సహా చాలా కాల క్రితం నేను సరైన మార్గంలో లేను. నేను అన్నీ అనుకున్నాను, నేను చేయాల్సింది వర్క్ వర్క్ వర్క్, ఎంత డబ్బు సంపాదించగలిగితే అంత డబ్బు సంపాదించడం. నేను దీన్ని కొనసాగించాలనుకుంటున్నాను. చూడండి, చాలా కాలం క్రితం నుంచి మరి సార్ గారు కూడా సరైన విధంగా అంటే ఆర్థికంగా బలంగా లేరంట. అయితే ఆయన అనుకున్నా అంట, మరి ఎప్పుడు పనిచేసి చాలా డబ్బు సంపాయాలని.
తర్వాత రిటైర్డ్ అయినా అంట, ఈ కంపెనీలోకి వచ్చాడు మరియు ఆలోచిస్తున్నా అంట, ఈ కంపెనీ సరికొత్తగా ఉంది, ఈ సంస్థ మార్పు యొక్క జీవితానికి సరికొత్త అర్థాన్ని ఇస్తుంది. మరి నిద్రపోతూ అనేక ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదించడం ద్వారా ప్రజలకు సహాయం చేయడం. ఓ my God, నేను చేయగలను, ఈరోజు కొనసాగండి మరియు కొనసాగండి అని సార్ గారు చెప్తా ఉన్నారంటే చూడండి, సార్ గారి జీవితంలో రిటైర్డ్ అయ్యేంత వరకు ఎంత వర్క్ చేసిన డబ్బు అనేది అందలేదంట. మరి ఒక్కసారి రిటైర్డ్ అయిన తర్వాత ఈ కంపెనీలోకి వచ్చాడంట, కొత్తగా ఉంది ఈ కంపెనీ. మరి ఈ సంస్థ యొక్క మార్పు జీవితానికే కొత్త అర్థం వస్తుంది. నిద్రపోతూ కూడా డబ్బు అనేక ఆదాయాల ద్వారా వస్తుంది. తర్వాత డబ్బు రావడం ద్వారా ప్రజలకు సహాయం చేయొచ్చు. మరి ఇన్ని కేవలం కంపెనీ ద్వారానే నెరవేరుతున్నాయని చెప్పడం జరుగుతూ ఉంది. మరి ప్రస్తుతానికి ఏం జరుగుతుంది? ఓ కొత్తది రాబోతుంది. మీరు ఎలా చేస్తున్నారో దేవుని ఎల్లప్పుడూ ఆశీర్వాదం ఉంటుంది. అదేవిధంగా ఆయన ఆర్థిక ఆశీర్వాదాలు ఉన్నాయని మీరు చూస్తారు. మీరు వాటిని అంగీకరించాలి. అదే మీరు నిజంగా చేయవలసిందని నిజంగా క్రిస్ జాన్సన్ సారు కంపెనీ గురించి మరి షూర్గా అన్ని విషయాలు చాలా పాజిటివ్గా చాలా ధైర్యంగా చెప్పడం జరిగింది ఫౌండర్స్. మరి ఇవన్నీ అర్థం చేసుకోవాలి మనం కూడా. కాబట్టి కంపెనీ మరి వచ్చే వారం రోజుల్లో మంచి విషయాలు జరగబోతూ ఉన్నాయి. మనకు వెబ్సైట్ కనిపిస్తుంది, అదేవిధంగా కేవైసీ కూడా రాబోతుంది. మరి అన్నీ జరిగి ఈ మంత్లో ఒక పేమెంట్ నిజంగా తీసుకొని అందరి కష్టాలు తీర్చుకోవాలా, ఆ విధంగా జరగాలని నేనైతే దేవుని కోరుకుంటా ఉన్నా. ఖచ్చితంగా విజయం మనకు దగ్గరలో ఉంది ఫౌండర్స్, మనం గెలవబోతున్నాం. We are in it to win it founders. జై onpassive, జై ashmufare sir.